Hi friends, welcome back to our channel. నిన్నటి రోజున అంటే ఫ్రెండ్షిప్ డే రోజున మేమందరం కలిసి టూర్కి వెళ్ళాము Anantagiri hills.
Ananthagiri water falls చూడడం కోసం మా టీం మొత్తం కలిసి ఫ్రెండ్షిప్ డే రోజున అంటే ఆదివారం రోజున మేమంతా ప్రయాణం చేసాం అనమాట. సో దానికోసం ఒక బస్సును బుక్ చేసుకున్నాము. 22 సీటర్ కెపాసిటీ కలిగిన బస్సు అనమాట. కిలోమీటర్కి 33 రూపాయల చొప్పున తీసుకున్నాడు. సో బస్సు ప్రయాణం అయితే చాలా ఆహ్లాదకరంగా జరిగింది. బస్సులో మేమంతా డ్యాన్స్ కూడా చేసాం అనమాట. ఇది kotepally reservoir, దీన్నే kayaking boating అంటారు. సో ఇక్కడ ఇదేంటంటే చూడడానికి ఒక చెరువు లాగా ఉందన్నమాట. ఈ చెరువులోనే బోట్స్ పెట్టేసి ఇక్కడ ఇండివిజువల్ బోట్కి 200 రూపీస్ పెట్టారు. సో బస్సులో మేము చిన్న చితకగా డ్యాన్స్ వేయలేదు, ఓ రేంజ్లో డ్యాన్స్ వేసాము. సో ప్రయాణం చేసినంతసేపు ఎక్కడ బోరు కొట్టలేదు, సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ని ఎంజాయ్ చేసాము, డ్యాన్స్ కూడా వేసాం అనమాట. సో దాంట్లో మా కొలీగ్ ఈ అప్పలనాయుడు డ్యాన్స్ ఎరగదీశాడు, కొరియోగ్రాఫర్ కన్నా బాగా చేశాడు అనమాట. సో ఇది కోటిపల్లి రిజర్వాయర్కి బ్యాక్ సైడు. సో బంగారి కోడి పట్టె సాంగ్లో మనకు ప్యాకాట్లో ఎలా కార్డ్స్ వస్తాయో సో ఆ విధంగా మా వాళ్ళని రమ్మన్నారనమాట. సో kayaking boating పట్టుకొని ఇలా రమ్మన్న పేపర్లతో. ఇది అనంతగిరి స్టార్టింగ్ పాయింట్ అనమాట. సో ఇక్కడ చాలా పురాతనమైన అంటే ప్రాచీనం, ఎప్పుడో ఓల్డెస్ట్ టెంపుల్ ఇది. దీన్నే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అంటారు. ఈ దేవాలయంలో చెప్పుకోవడానికి ఏముందంటే అనంత పద్మనాభ స్వామి అంటే శ్రీ మహావిష్ణువు ఇక్కడే కొలువైనాడు. సో ఓల్డ్ ఒక గుహల్లో ఉన్నట్టున్నాడు, మహావిష్ణువు గుహలో ఉన్నాడు. సో వెళ్ళేటప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. సో అనంతగిరికి ఫస్ట్ పాయింట్ ఈ టెంపులే. ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేస్తే చాలా మంచిదన్నమాట. సో గుహలాగా ఉంది వెళ్ళడానికి చూడండి. గుహలోకి వెళ్ళి అక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. సో బయట లడ్డు కౌంటర్ కూడా ఉంది, 10 రూపాయలు పులిహోర, లడ్డు ఇవన్నీ. ప్రసాదం అయితే ఏం పెట్టలేదు వాళ్ళు. సో ఇదైతే అనంతగిరి పేరులోనే ఉంది, మహావిష్ణువు ఈడ ఉన్నాడనేసి అందరూ గట్టి నమ్మకం అనమాట. సో బస్సులో చెప్పాను కదా, అందరం చాలా మంచిగా డ్యాన్స్ వేసాము. ట్రిప్ అయితే చాలా మంచిగా జరిగింది. ఫ్రెండ్షిప్ డే రోజున ఇలా బయటికి వెళ్ళి కొలీగ్స్తో, టీమ్ మెంబర్స్తో ఇలా ఎంజాయ్ చేయడం చాలా అంటే జీవితంలో ఒక వన్ డేగా ఇలా గుర్తుండిపోద్ది అనమాట. సో ఈరోజు ఏమనిపించకపోయినా నెక్స్ట్ కొన్ని ఫ్యూ ఇయర్స్ తర్వాత సో ఈ వీడియో చూసుకుంటే మంచి మెమొరబుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్షిప్ డే రోజున ఇలా బయటికి వెళ్ళడం చాలా ఆనందంగా ఉందన్నమాట. సో మా టీం మెంబర్స్కి ఇది అందరూ చెప్పారు, ఇదొక డేగా నిలిచిపోతుంది sir, thank you for your cooperation, ఇలా ప్లాన్ చేసిన దానికనేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేశారనమాట.
సో మీరు కూడా అప్పుడప్పుడు బయట అవుటింగ్కి ప్లాన్ చేయండి వీకెండ్లో మీ టీం మెంబర్స్తో. ఇలా వెళ్ళడం చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు వర్క్ పరంగా మనం వర్క్ చేస్తూనే ఉంటాం కదా ఆర్గనైజేషన్లో. ఎప్పుడో ఒకసారి ఇలా టూర్కి ప్లాన్ చేయడం వల్ల బయట విజిట్ చేసినట్టు ఉంటుంది, బయట వాతావరణం చూసినట్టు ఉంటుందన్నమాట. ఇది ఇక్కడి నుంచి చూడండి, ఇది Anantagiri view point, Anantagiri hills, కొండల యొక్క వ్యూ పాయింట్. సో ఇక్కడి నుంచి అనంతగిరి స్టార్ట్ అవుద్ది అనమాట. సో వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. సో ఈ కొండను మొత్తం విజిట్ చేయడానికి వాళ్ళు ఎంత అడిగారంటే 50 రూపీస్ ఛార్జ్ అడిగారనమాట. సో మేమేం చేసామంటే టికెట్ తీసుకోకుండా బ్యాక్ సైడ్ నుంచి ఇలా వెళ్ళాము. సో ఈ వ్యూ పాయింట్ని చూడడానికి చాలా రకాల దారులు ఉన్నాయి. కింద నుంచి వెళ్ళొచ్చు, పైనుంచి వెళ్ళొచ్చు. మేమేం చేసామంటే రఫ్గా 4 to 5 kilometres ఉంది. సో వెళ్ళేటప్పుడు ఆ వ్యూ పాయింట్ చూడడం అనే ఒక ఆనందంలో అలా ముందుకు వెళ్ళిపోయాం. కానీ వన్స్ బ్యాక్ వచ్చేటప్పుడు తెలిసింది, ఓ ఇంత దూరం వెళ్ళామా బాబు, నడవలేకపోయాము. సో అయితే మొత్తానికి ఒక మంచి మెమొరబుల్గా అనిపించింది అనమాట ఈ వ్యూ పాయింట్ చూసినప్పుడు. ఓ ఎంతో చాలా పెద్ద లోయలో కింద ఉన్నట్టు అక్కడే పొలాలు ఉన్నాయి. సో అంత పైనుంచి చూడడం వల్ల భలే అనిపించింది. అయితే వర్షం పడేలాగా ఉంది కానీ వర్షం అయితే పడలేదు, ఉక్కపోత అయితే పోసిందనమాట. ఇంత పెద్ద అడవులు ఉన్నా కానీ గాలి అయితే వీచలేదు. సో మార్నింగ్ ఎంత గంటలకు బయలుదేరామంటే 7:30కి గండిమైసమ్మ నుంచి బయలుదేరి ఎగ్జాక్ట్గా 10:35 11 కల్లా అనంతగిరి చేరుకున్నాను అనమాట. సో అక్కడి నుంచి అనంతగిరి హిల్స్ చూడకుండా వ్యూ పాయింట్ని డైరెక్ట్గా ఈ kayaking Kotipalli reservoirని చూడడానికి వెళ్ళిపోయాము. సో అక్కడ చూసిన తర్వాత రిజర్వాయర్లో వాటర్ ఫ్లోటింగ్ అయితే లేదు. సో వర్షాలు అయితే హైదరాబాద్లో బాగా పడుతున్నట్టు ఓవర్ యాక్షన్గా ఉంది కానీ సో రోడ్లలో చూసి వర్షం చూసి మోసపోకూడదు అన్నట్టు. సో ఈ అడవుల్లో వర్షాలు అయితే పడట్లేదు, చాలా తక్కువ అనమాట. ఒకవేళ వర్షం పడి ఉంటే ఈ రిజర్వాయర్ మొత్తం నిండిపోయేది, అలా అయితే జరగలేదు. సో మేము ఇక్కడైతే మాకు జింకలు నెమలు శబ్దాలు వస్తే సో వాటిని చూడడానికి ఇంకా పుష్ప సినిమాలో ఎట్లా అడవుల్లో దూకుతా పరిగెడతారో అలా పరిగెట్టాం అనమాట. సో అలా వెళ్ళాం. అండ్ చూడడానికి అది వికారాబాద్ అడవులు ఇవి, అంటే నియర్ టు వికారాబాద్ అడవులు. సో వెళ్ళేటప్పుడు ఈ జింకలు కనిపించాయి. కొన్ని జింకలు అయితే పరిగెత్తేసాయి మమ్మల్ని చూసి. సో ట్రిప్ అయితే చాలా మంచిగా ఉండింది. సో మీరు కూడా మీ టీం మెంబర్స్తో ఒకసారి వీకెండ్లో ఇయర్లీ వన్స్ అయినా ఒకసారి అయినా సరే ప్లాన్ చేయండి, చాలా బాగా ఉంటుంది.
Ananthagiri water falls. Water fall అంటే ఇక్కడ జలపాతం అయితే లేదు. వాటర్ ఫాల్స్ తెలుగులో జలపాతం. సో వాటర్ ఫాల్స్ అయితే లేదు పైనుంచి, ఎందుకంటే చెప్పాను కదా వర్షాలు సరిగా పడలేదు. ఒకవేళ వర్షాలు మంచిగా పడినట్లయితే వాటర్ ఫాల్స్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేసి ఉండేవాళ్ళం. సో వాటర్ లేక ఈ జలపాతం అనేది పారలేదు. సో అది మిస్ అయ్యాం ఇక్కడ, అదొక్కటే. కానీ ఈ ఎన్విరాన్మెంట్లో అలా బయటికి వెళ్ళి తిరగడం అనేది ఒక థ్రిల్లింగ్ అని అడ్వెంచర్ థ్రిల్లింగ్ లాగా అనిపించింది అనమాట. ఈ అడవిలోనే లోపలికి మొత్తం నడిచాము, కానీ ఒక్క పాము అయితే కూడా చూడలేదు. బాగా వెళ్ళాము లోపలికి. Ananthagiri water falls tour plan చేస్తే మనం ఏమేమి చూడవచ్చు? ఫస్ట్ వన్ వచ్చి మనకు స్టార్టింగ్లో చిలుకూరు బాలాజీ టెంపుల్ వస్తుందన్నమాట. హైదరాబాద్లోనే ఫేమస్ అయిన టెంపుల్ అది. సో ఈ టెంపుల్ని మనం ఫస్ట్ విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట, దేవస్థానం. ఈ దేవస్థానాన్ని కూడా మనం విజిట్ చేసుకోవచ్చు. దాని తర్వాత అనంతగిరి హిల్స్ వ్యూ పాయింట్, ఆ వ్యూ పాయింట్కి వెళ్ళి మీరు ఫోటోలు కూడా దిగవచ్చు. సో అదొకటి. నెక్స్ట్ కోటిపల్లి, దాన్ని kayaking boating, kotepally reservoir జలాశయాన్ని, కోటిపల్లి జలాశయాన్ని అయితే మనము వీక్షించవచ్చు. సో ఈ నాలుగింటిని మనం కవర్ చేయవచ్చు. సో చాలా తక్కువ బడ్జెట్లోనే ఇవన్నీ మనకు కవర్ అవుతాయి. బయట వాతావరణాన్ని ఆహ్లాదపరంగా వీక్షించాలనుకునే వాళ్ళు, ఆనందపడాలి, సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళు ఈ ట్రిప్ అయితే మంచి ఆనందాన్ని కలిగజేస్తుందని అనుకుంటున్నాను. సో మీరు కూడా అనంతగిరి వాటర్ ఫాల్స్ చూడాలనుకుంటున్నారా? హైదరాబాద్కి మీరు దగ్గరలో ఉన్నట్లయితే ఈ టూర్ ప్లాన్ చేసుకోండి. హైదరాబాద్లో ఉంటూ వీకెండ్లో ఎంజాయ్ చేయాలనుకుంటున్న వాళ్ళు సో ఈ అనంతగిరి హిల్స్ చూడాలనుకోవడం చాలా మంచిది. ఇవి బలిజకాయలు అంటారు. ఈ బలిజకాయలు కూడా ఈ అడవుల్లోనే చూసాను అనమాట. చాలా రకరకాల చెట్లు, పళ్ళు ఉన్నాయి. సో మీలో ఎంతమందికి ఈ బలిజకాయలు తెలుస్తాయి కమెంట్ చేయండి. వీటిని బలిజ పళ్ళు అంటారు. ఈ బలిజకాయలను కోసుకొని తిన్నాము అక్కడ. లంచ్ తర్వాత అక్కడ దాబా బయట ఒక దాబా ఉండింది. ఆ దాబాలో పర్సన్ మంచిగా సర్వ్ చేశాడు. మొత్తం బిల్లు 5250 అయింది. సో తిన్న తర్వాత ఇక్కడికి వచ్చాము. బస్ డ్రైవరు అయితే లోపలికి రాలేదు. అక్కడైతే వెహికల్స్ not allowed అని పెడితే మేమే ఇంక నడుచుకుంటా లోపలికి వెళ్ళాం అనమాట. అక్కడే ఈ ఫోటోలన్నీ దిగాము. కొన్ని చెట్లకి పళ్ళు ఉన్నాయి, కోతులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. మా కోతులంతా సిటీలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ తక్కువ ఉన్నాయేమో.
రిమైనింగ్ వీడియో విజువల్స్కి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు. వీడియోని చూసి మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Thanks for watching. So మీరు కూడా ఇలాంటి అవుటింగ్స్ని, ట్రిప్స్ని ప్లాన్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.